మేడ్చల్ జిల్లా అలియాబాద్ మున్సిపాలిటీ పరిధిలో నకిలీ వెండి నాణేలు కలకలం రేపాయి. లాల్ గడిమలకపేటలో బీజేపీ అభ్యర్థి వెండి నాణేలు పనిచేస్తున్నారని ప్రత్యర్థి వర్గం ఆరోపించింది. నకిలీ వెండి నాణేలు ఇచ్చి ఓటర్లను ప్రభావితం చేయాలని చెప్పడం సరికాదన్నారు. ఈ క్రమంలో కాసేపు గందరగోళ వాతావరణం ఏర్పడింది.
అలియాబాద్లో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో భాగంగా లాల్గడి మలక్పేటలోని ఐదో వార్డులో మరి బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి శ్రీమతి కండ్రెడ్డి మాల మాలతి మాధవరెడ్డి గారు మరి ఒక ప్రత్యేకమైన పద్ధతిలో ఓటర్లను ప్రలోభపెట్టే విషయంలో ఈ సిల్వర్ కాయిన్ను ఇంటింటికి వాళ్ళు ఓటు బ్యాంకుగా ఓటర్లను భావించి వారికి ఇవ్వడం జరిగింది. మరి ఇది ఓటర్లు కూడా ఏంటంటే ఇది అసలు మరి ఇది సరి అయినదా కాదా, ఇది ఒరిజినలా నకిలీదా తేల్చుకోలేని విషయంలో కూడా బలవంతంగా ఓటర్లను కూడా మాకొద్దు మేము వేస్తామన్నా కూడా వాళ్ళ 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 చేతిలో పెట్టి బలవంతంగా వెళ్ళడం జరిగింది. దీనిపై మేము కూడా ఈరోజు మరి ఈ ఎలక్షన్ హడావిడిలో ఉండడం వల్ల మరి ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేయడం జరగలేదు. సాయంత్రం లోపు ఎన్నికల అధికారికి ఖచ్చితంగా ఫిర్యాదు చేస్తాము. అలియాబాద్ మున్సిపాలిటీ.